అమ్మా, దారిలో నిలబడకండి, దర్శనమైన భక్తులు ఎన్ని వేల మంది కూడా ఆధారం ఉంటేనే రావాలి. ఎన్ని వేల రూపాయలు ఎక్కడ చూసుకున్నా ఎవరికి ఎటువంటి దారి లేదు, అదే దారి.
ఏంటండి ఈ జనం? అమ్మో, వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేసేవాళ్ళంట గుడి చుట్టూరు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ముందు వీడియో చూస్తే మీకు అర్థమవి ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్ళామో. మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అసలు భర్తలు లేకుండా ఎక్కడికి వెళ్ళలేని మేము ముగ్గురం కలిసి ఒక చోటకి వెళ్తున్నామంటే కేవలం అది ఫ్రీ బస్ వల్ల. ఎందుకంటే టికెట్ డబ్బులు వాళ్ళని అడగక్కర్లేదు కదా. సో అందుకని ఆధార్ కార్డులు బ్యాగులు వేసుకుని బస్సు ఎక్కి సెలవు దొరికింది కదా అని మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. మా ఫ్రెండ్స్ అయితే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళకి అస్సలు కుదరట్లేదంట. ఇక సెలవు వచ్చింది, అన్నీ కలిసి వచ్చాయి కదా అని ఇంకైతే బయలుదేరిపోయి అయితే మేము వెళ్తున్నామండి. రానే వచ్చేసాం దగ్గరికి కూడా. చూసారా, ఇదంతా అయితే పార్కింగ్ ప్లేస్ అన్నమాట. చాలా మంది వస్తున్నారు, చాలా బస్సులు బళ్ళు చాలా ఉన్నాయండి. చాలా పెద్ద ప్లేస్ ఇది. మేమైతే ఎప్పుడూ రాలేదు. మేము బస్సు దిగిన తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పులు చాలా చెప్పులు ఉన్నాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చెప్పులు తీసేసే వెళ్తున్నారు. ఎంత కాళ్ళు కాలినా కూడా అసలు ఎవ్వరు కూడా చక్కగా చెప్పులు రిమూవ్ చేసేసి వెళ్తున్నారు. గుడి కదా మరి, దానికోసం మేము కూడా చెప్పులు తీసేసి అయితే వెళ్తున్నామండి. కొత్త వారికి ఇబ్బంది అయితే లేకుండా ప్రతి చోట బోర్డులు అయితే పెట్టేశారండి. తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఈ పక్కకు వెళ్ళండి, దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఈ పక్కకు వెళ్ళండి, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా. అలా ఇలా పెట్టడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళకి, కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరిని అడగక్కర్లేదు, చక్కగా వెళ్ళిపోవచ్చు కదా. అలాగే ఆ బోర్డులు చూసుకుంటూనే మేము దర్శనం చేసేస్తే వెళ్ళిపోతున్నాం. దర్శనానికి వెళ్ళే దారి వైపు వెళ్ళిపోతున్నాము.
ఎంత లైన్?
మేమైతే అలా లైన్ చూసుకుంటూ చివరికంటే వెళ్ళిపోయామండి. మేమే లాస్ట్ అనుకున్నాము, కానీ మా చివరి ఇంకా చాలా పెద్ద లైన్ ఉందండి. చూసారు, ఇక్కడైతే లైన్లో వెళ్ళిపోతుంటే ఇక్కడ ఒక ఆయన నెమలి పింఛంతో అందరినీ దీవిస్తున్నాడు అన్నమాట. మీ మనసులో కోరికలు తీరుతాయి, మీరు ఏ పని మీద వచ్చారో ఆ పని అవుతుంది. అలాగే దీవిస్తూ దీవిస్తూ ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాపను కూడా దీవిస్తున్నాడు అన్నమాట. నువ్వు బాగా చదువుకుంటావు, నీకు మంచి భవిష్యత్తు ఉందని చెప్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మన పిల్లలు ఎవరిని అలా బ్లెస్ చేస్తే చాలా సంతోషం అనిపిస్తుంది కదా. తన యాక్చువల్గా తన కోసమే పర్టికులర్గా వచ్చామండి మేము. ఎందుకంటే ఆమె హాస్టల్కి వెళ్ళిపోతుంది, తనకి సీట్ వచ్చిందన్నమాట. చాలా దూరం హాస్టల్లోకి వెళ్ళిపోద్దని వాళ్ళ అమ్మగారు పని కట్టుకొని ఆ పాపని కూడా గుడికి తీసుకెళ్ళాలి అనేసి తీసుకొచ్చారన్నమాట. అలా సెలవు అది కలిసి వచ్చింది కదా అనేసి మేము కూడా బయలుదేరి వచ్చేసాము. అలాగా ఆ లోపల నుంచి వస్తూ వస్తూ అక్కడ నుంచి ఆ టెంట్లోంచి అయితే మేము లోపలికైతే ఎంటర్ అయిపోయామండి మెల్లమెల్లగాను. చాలా పెద్ద లైన్స్, రకరకాల లైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఈ లైన్ ఒక్కొక్క ప్లేస్కి తీసుకెళ్తుంది అన్నమాట. లోపల ఉన్న స్వామివారిని దగ్గరగా దర్శించుకునేవారిని ఒకవైపుకి, దూరం నుంచి చూసి వెళ్ళిపోయేవారు ఒకవైపు. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, టికెట్స్ ఉంటాయి కదండి. ఆ యొక్క టికెట్లను బట్టి మనం తీసుకునే టికెట్ని బట్టి ఈ లైన్ అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది అన్నమాట. ఆ గర్భగుడి లోపలికి అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. మేమైతే ఇంక ఇలా తిరుగుతూ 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 ఆ పైకి వెళ్ళాలి. మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళాలి. చాలా ఉందండి. కానీ మాకు ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మేము ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత మా ఫోన్లు అయితే తీసేసుకున్నారండి. సో లోపల చూడడానికి లేదు. అయినా అంత సింపుల్గా చూసేస్తే ఎలా అండి? అక్కడికి వెళ్ళి దర్శించుకుంటేనే కదా ఒకలాంటి ఆనందం అనేది, లేకపోతే అదే ఆ ఆశీర్వాదం అనేది మీకు కూడా కలుగుతుంది. సో ఇక్కడ జనం చూసారా, వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారంట.
ఏంటండి ఈ జనం, అమ్మో
సో ఏంటంటే ఫస్ట్ ప్రదక్షిణాలు చేసి దర్శనానికి రావాలంట.
వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేసేవాళ్ళంట గుడి చుట్టూ.
మాకు తెలియదు కదా, మేము ముందే దర్శనానికి వెళ్ళిపోయాం. అక్కడ ఆయన చెప్తున్నారు కదా, ప్రదక్షిణాలు చేసి భోజనం చేసి, భోజనాలు కూడా పెడుతున్నారండి అక్కడ. భోజనం చేసి అప్పుడు రండి, మీరు ఎవ్వరు కూడా కంగారు పడొద్దు అని చెప్తున్నారండి ఆయన అక్కడ మైక్లోని. మా మొత్తానికి మేము చెప్పాం కదండి, ఫోన్లు తీసేసుకున్న తర్వాత లోపలంతా దర్శనం అయిపోయిన తర్వాతే వచ్చి ప్రసాదం తీసుకొని తింటున్నారండి. మా ఫ్రెండ్స్ అయితే పాపం ఏమీ తినలేదు, వాళ్ళు పొద్దున్న నుంచి అలాగే ఉన్నారు. ఇదిగోండి జనాన్ని చూసిన తర్వాత ఆవిడ అంటారు కదా, అయ్యయ్యో నేను ఎప్పుడన్నా దర్శనాలు కాదు ప్రదక్షిణాలు చేసేస్తాను, నాకు ఆవిడకి దాని మీదే ఉండిపోయింది అన్నమాట. వచ్చి ప్రదక్షిణం చేయకుండా వెళ్ళిపోతున్నామే అని ఫీలింగ్ ఉండిపోయింది. వెళ్ళిపోయే టైంలో కూడా అంటున్నారు అన్నమాట, నేను ప్రదక్షిణాలు చేసి వస్తాను అని. ఇంక ఇది ఇప్పుడు అవ్వదు అనేసి మేము ఇంకైతే వద్దనేసాము. సో తర్వాత మొత్తం గుడి అంతా చుట్టూతా ఇలాగా ఉన్నాయండి మొత్తం రకరకాల తినుబండారాలు, ఇంకా ఇంకా ఉంటాయి కదా గుడి దగ్గర అనేటప్పటికి గాజులు, బొట్టు బిళ్ళలు, స్వీట్స్, దేవుడి ప్రతిమలు, ఫోటోలు, పూల మొక్కలు, కూరగాయలు. అయితే ఇవి లేదు అని అనకుండా ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఓన్లీ బట్టలే లేవు ఇక్కడ అమ్మడానికి, ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. మరి ప్రతి ఒక్కళ్ళు అవి కూడా చాలా తక్కువ రేటుకి. ఇక్కడైతే మసాలా ప్యాకెట్లు ఉన్నాయండి, అవి అయితే ప్యాకెట్ 10 రూపాయలేనంట.
అవి చూసాము. తర్వాత అవి చూసుకుంటూ వస్తుంటే పూల మొక్కలు కూడా ఉన్నాయి. ప్రతిదీ చూసేస్తున్నాం కానీ మేము ఏం కొనలేదండి. ఎందుకంటే టికెట్లకి అయితే ఫ్రీ, కానీ ఇవన్నీ ఫ్రీ కాదు కదా. సో అందుకని ఒక్కొక్కటి చూసుకుంటూ ఏదో మాకు కావాల్సినవి మాత్రమే కొనుక్కొని ఇక మెల్లిమెల్లిగా అయితే బయలుదేరుతూ వచ్చేసాము. ఇక ఈవిడికైతే మొక్కలు బాగా నచ్చాయంట, చూసుకుంటున్నారు. కానీ మోసుకెళ్ళాలి కదా దూరం, అందుకు కొంత ఆగిపోయాము, ఏమీ తీసుకోలేదు. ఈసారి నెక్స్ట్ మాకు ఇలా ఉంటుందని అసలు తెలియదు ఇక్కడ ఇలా ఉంటుందని. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు చక్కగా ప్లాన్ చేసుకొని రావాలి అని అయితే మాత్రం అనుకున్నాము. సో మళ్ళీ వెళ్ళే ప్లాన్ కూడా ఉంది. సో ఇది వెళ్ళిపోయేటప్పుడు కనీసం ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి మేము. లాస్ట్లో తీసుకున్నాం. వెళ్ళిపోయేటప్పుడు ఒక ఫోటో అన్న తీసుకుందాం వల్ల అంటే మేము అక్కడ మధ్యలో తీసుకున్నాం అన్నమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు, కార్లు అన్నీ ఉంటాయి కదండి, అవి అన్నీ ఉండేది. అంత పెద్ద తీర్థంలా ఉంది, చాలా బాగుంది. ఇంకా అలా అలా చూసుకుంటూ చూసుకుంటూ ఒక చోటనైతే ఏం తిన్నాము, సమోసా తిన్నాము అంతే, ఇంకేమి తినలేదండి మేము పెద్దగానే. మా ఫ్రెండ్స్ అయితే ఆ పులిహోరతోనే పాపం ఉండిపోయారు, ఇంకేమీ తినలేదు. చూసారా ఒక్కొక్కరి మొహాలు ఎలా అయిపోయాయో, చాలా నీరసపడిపోయాం. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే లోపలికి వెళ్ళి దర్శించుకోవడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. ఆ కష్టానికి నిలబడి వెళ్తేనే కదా, ఏదైనా కష్టపడితేనే కదా వస్తుంది. నిజంగా 7 వారాలు వచ్చేవాళ్ళంటండి తెల్లారగట్లే బయలుదేరిపోయి 3 అయ్యేటప్పటికల్లా వస్తారంట ఇక్కడికి. వచ్చి ఇవంతా చూసుకొని దేవుణ్ణి అక్కడ లోపల దర్శించుకొని వచ్చేటప్పటికి వాళ్ళకి ఆ టైం అయితే అవుతుందంట చక్కగాను. కానీ నిజంగా అనుకున్నదైతే మాత్రం అవుతుంది అని అయితే మాత్రం చెప్తున్నారు. సో మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా బస్సు ఎక్కేసి మేమైతే జాగ్రత్తగా.